Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో రోజు రోజుకు భారత వ్యతిరేకత పెరిగిపోతోంది. హింసాత్మక ఉద్యమం తర్వాత షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయి వచ్చింది. ఆ తర్వాత మహమ్మద్ యూనుస్ తాత్కాలిక ప్రభుత్వానికి హెడ్ అయ్యారు. యూనుస్ వచ్చినప్పటి నుంచి క్రమేపీ బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఇండియా వ్యతిరేక సెంటిమెంట్ బలపడుతోంది. ముఖ్యంగా మతోన్మాద సంస్థలైన జమాతే ఇస్లామీ, అన్సరుల్ బంగ్లా వంటి పార్టీలు భారత వ్యతిరేకతను నూరిపోస్తున్నాయి. అయినా హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే ఎన్నడూ లేని విధంగా బంగ్లాదేశ్ ఆయుధాలను సమకూర్చుకుంటోంది. ఇప్పటికే భారత సరిహద్దుల్లో టర్కిష్ బైరక్టర్ డ్రోన్లను మోహరించింది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు బంగ్లాదేశ్ సిద్ధమైంది. తల్పర్ అని పిలువబడే 26 తేలికపాటి యుద్ధ ట్యాంకుల్ని కొనుగోలు చేయాలని టర్కీతో చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం. ఈ ట్యాంకుల్ని టర్కీ, ఇటలీ రక్షణ సంస్థలు కలిసి అభివృద్ధి చేశాయి. బంగ్లాదేశ్ రక్షణ సామర్థ్యాలను పెంచుకోవడానికి ప్రయత్నిస్తోందా లేక భారత్ను టార్గెట్ చేసే ఉద్దేశమా అనేది చర్చ నడుస్తోంది. తల్పర్ లైట్ ట్యాంక్స్ అన్ని వాతావరణ పరిస్థితుల్లో పనిచేయగలవు. బంగ్లాదేశ్ భౌగోళిక స్థితికి, వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. విస్తారమైన చిత్తడి నేలల్లో ఇవి పనిచేయగలవు. 10 హార్స్ పవర్ డీజిల్ ఇంజన్ను కలిగి ఉంటుంది. ఒక్కసారి ఇంధనం నింపితే 600 కిలోమీటర్ల వరకు కవర్ చేస్తూ ఉంది. గంటకు 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఇదిలా ఉంటే షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి దిగిపోయిన తర్వాత బంగ్లా తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు దిగజారుతున్నాయి. ఆ దేశంలో భారత వ్యతిరేకత విపరీతంగా పెరిగిపోతోంది. అన్సరుల్ బంగ్లా వంటి మతోన్మాద సంస్థలు భారత్పై విషాన్ని వెళ్లగక్కుతున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉద్రిక్తత నెలకొంది. పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లాలోని సుఖ్దేవ్పూర్ ప్రాంతంలో సరిహద్దు వెంబడి ముళ్లకంచె నిర్మాణాన్ని బోర్డర్ గార్డ్స్ బంగ్లాదేశ్ BGB అడ్డుకునేందుకు ప్రయత్నించింది. ఫోర్స్ BSF బీజీబీకి మధ్య మంగళవారం ఉద్రిక్తత నెలకొంది. ప్రస్తుతం కంచె నిర్మాణం ప్రణాళిక ప్రకారం కొనసాగుతోందని BSF చెప్పింది. కేంద్ర ప్రభుత్వ road works department, border security force సహకారంతో కంచె ప్రాజెక్టును చేపడుతున్నప్పుడు బంగ్లా సరిహద్దు దళం జోక్యం చేసుకుంది. మాల్దాలోని కలియాచక్ నంబర్ 3 బ్లాక్ సరిహద్దుపై బీజీబీ అపార్థం చేసుకుందని, వారు కంచె గురించి ఆందోళన వ్యక్తం చేసిందని, వారి అభ్యంతరాలను ప్రతిస్పందించామని, ఇప్పుడు పని సాధారణంగా జరుగుతోందని BSF చెప్పింది. ఈ ఉద్రిక్తత సమయంలో బంగ్లాదేశ్ సరిహద్దు సమీపంలోని ప్రజలు గుమిగూడారు. మంగళవారం ఉదయం BSF, BGB అధికారులు మరోసారి సమావేశమయ్యారు. ప్రస్తుతం సమస్య పరిష్కరించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.